జై శ్రీమన్నారాయణ. Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ అడియన్ Namburu sirisha రామానుజదాసి నమస్సుమాంజలులతో భగవద్రామానుజల వారి అష్టోత్తర శతనామావళిలో ఇరవై ఐదు ఇరవై ఆరు నామముల యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. ఇరవై ఐదవ నామం ఓం నిరంతర జనాజ్ఞాన నిర్మోచన విచక్షణాయ నమః. ప్రజలలో ఎల్లప్పుడూ పెరుగుతున్న అజ్ఞానమును తొలగించుటలో విచక్షణ గల శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ రామానుజుల వారు తమ జ్ఞాన అనుష్ఠాన క్రియల ద్వారా పండిత పామరులలో కరుడు కట్టుకుపోయిన మూఢాచారములను, అంధవిశ్వాసములను పోగొట్టిరి. జనులలో ఉన్న అజ్ఞాన దశను, నాస్తికత భావములను తొలగించుటలో గొప్ప విచక్షణను కలిగి జగదాచార్యులుగా ప్రసిద్ధి చెందినారు. అట్టి శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. ఇరవై ఆరవ నామం ఓం వేదాంతద్వయ సారజ్ఞాయ నమః. సంస్కృత ద్రావిడ వేదాంతముల సారమును తెలిసిన శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీ వైష్ణవ సిద్ధాంతంలో రెండు వేదాంతములకు సమప్రాధాన్యత ఉండును. వీటినే ఉభయ వేదాంతములు అందరు. సంస్కృత వేదాంతములు అనగా వేదములు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రములు, శ్రీరామాయణం, భారత భాగవతాదులకు శృతి స్మృతి పురాణాదులు. అట్లే పూర్వాచార్యుల సంస్కృత స్తోత్ర పాఠములు. ద్రవిడ వేదాంతములు అనగా ఆళ్వార్లు నాలాయిర దివ్య ప్రబంధములు, పూర్వాచార్యుల ద్రవిడ స్తోత్ర పాఠములు, అష్టాదశ రహస్యములు మొదలగు ద్రవిడ వ్యాఖ్యాన గ్రంథములు, భగవద్విషయము మొదలగున్నవి. పై రెండు వేదాంతములను ఆధారము చేసుకుని శ్రీ విశిష్టాద్వైత సిద్ధాంతమును సర్వజన సులభముగా చేసిన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.